గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు.
Thank you sir. గౌరవనీయులు వారికి ఎన్నో కార్యక్రమాలు కూడా ఈ యొక్క బండలాగుడు పోటీలు ముందుండి ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నటువంటి గంగవరం కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరి దాతలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
శంకర్ గారికి గౌరవ కమిటీ వారి తరఫున గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు, శివశంకర్ రెడ్డి గారు, దానం అనంతరావు గారు, డంకన్పల్లి వారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి ధన్యవాదాలు.
Okay okay okay.
అన్నా.
వచ్చింది.
శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 16వ జత జీసస్ ఆశీస్సులతో ఏటూరు హరిబాబు గారు, మోడం మీదపల్లి, కడప రూరల్ వన్లో కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పూర్తిగా టచ్ కావాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 8వ స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బయట పోసుకొని నీళ్లు లోపల తిప్పినా గోదాకండి. 16వ జత బయలుదేరి రావాలి. మోడం మీదపల్లి. కేక! ఆహా! ఆహా! కెవ్వు కేక! ఆహాహాహా!
పూర్తిగా రాజు కావాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆడలే.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 16వ జత వారు బయలుదేరి రావాలి. 17వ జత వారు శ్రీ పెద్దల్లనూరు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, కొనాయిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత రెడీ చేసుకోవాలి. 18 డి భావనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత రెడీ కావాలి. 19 ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్ఖాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. 20 మీసాల కిరణ్ గారు, కొత్తపల్లూరు, కాజీపేట మండలం, కడప జిల్లా. ఇంకా ఐదు జతలు ఉన్నాయి.
బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 16 బయలుదేరి రావాలి, 17 రెడీ చేసుకోవాలి, 18, 19, 20 లేట్ చేయకుండా రెడీగా ఉండాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 37 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఏం లేదే, వాచర్ అంటే ఏం లేదే.
పూర్తిగా టచ్ కావాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాలు వెనుకబడి ఉన్నాయి. బండారు రామిరెడ్డి గారు శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో కుమ్మరావులపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వాన వస్తుంది.
తుక్కు తుక్కే వెనకల జాగ్రత్త, 6 వస్తుంది. ఆహా. ఈకు ముడ్డి వాడుకుంటారు. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 2 నిమిషాల 51 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 16వ జత వారు కాడి కట్టాలా లేచేతు. జీసస్ ఆశీస్సులతో ఏటూరు హరిబాబు గారు, మడం మీద పల్లి, కడప రూరల్ వల్ల కడప జిల్లా బయలుదేరావాలి.
1000 వాళ్ళ 1000 వాళ్ళ పవర్ బ్యాంక్ వచ్చింది ఇంకా.
లేదు, ఒకటి అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు నాకు పెట్టినా. నీది ఎంతసేపు అయ్యి? మా దాంట్లో 25 నిమిషాలు.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాలు ఉన్నది సమయం. 8వ స్థానానికి చాలా వెనుకబడి కొనసాగుతున్నాయి. 8వ స్థానానికి 3 నిమిషాలు వెనకబడి ఉన్నాయి.
బయలుదేరాలి కానీ అలా కట్టాలా? 16 లేట్ కావద్దు.
బండ కందుకు పోతురా.
సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది.
సెంటర్ చేసుకోవాలి అది. నేను పెట్టదేముంది లేబ్బా. ఇదేం వంచలేదే. పెట్టినారా? పెట్టినాడు. సెంటర్ పెట్టినాడు. సెంటర్ పెట్టినాడు వీడియో. ఏదో మూల పెడితే
సమయం మీకు 2 నిమిషాలు.
ఇటు ఉంటుందిలే మొబైల్. అటు ఉండాలి. ఏమైందాడా?
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి అందుబాటులో లేవు ఈ జత. కర్ర ఎవరికాడుందన్నా? అనంతరావు అన్నా? కర్ర చూడు ఎవరికాడుందో. కట్ట కట్ట. కిరణ్, ఒక్క నిమిషం ఉంది సమయం. రా కిరణ్. అమ్మ రేపు కొడుతున్నారు. సమయం 30 సెకండ్లు.
సమయం 20 సెకండ్లు ఉన్నది. సమయం 10 సెకండ్లు.